Hi dear AP NEET students, welcome to my channel, welcome back to my channel. మరి ఆంధ్రప్రదేశ్ నీట్ స్టూడెంట్స్కి అయితే శుభవార్త అనుకోవాలి. ఎందుకంటే NTR University of Health Science వాళ్ళు కాలేజీల్లో కొద్దిగా సీట్స్ పెరిగినాయమ్మ. ఇది కొంచెము బార్డర్లో ఉన్న స్టూడెంట్స్కి జస్ట్ మిస్ అయిన అన్న వాళ్ళకి ఇది శుభవార్త అని చెప్పుకోవాలి. ఎందుకంటే కొన్ని కాలేజీల్లో సీట్లు పెరిగినాయి. దీనికి సంబంధించి కూడా మనం వీడియో చేసాం ఇంతకుముందు. మరి అన్నా గౌరీ మెడికల్ కాలేజీ, నంద్యాల, రిమ్స్ ఒంగోలు అని ఒక ఛానల్ మన ఛానల్ ఆల్రెడీ చేసాం. That is not official. ఇది మాత్రం, ఈ నోటీస్ మాత్రం అఫీషియల్ అమ్మ. అది సేమ్ డేటానే వీళ్ళు ఇచ్చి ఇవ్వటం అయితే జరిగింది. ఎన్టీఆర్ యూనివర్సిటీ ఆఫ్ హెల్త్ సైన్స్లో మరి కొన్ని సీట్లు అయితే పెరిగినాయి. ఈ కాలేజీలో జస్ట్ ఏంటంటే మరి గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ఒంగోలు 150ని 120 ఉండేవి, ఇప్పుడు 150 చేశారంట. అది 30 additional MBBS seats permitted after phase 1 counselling. అంటే seat meant for competent authority కోటాలు 26 అమ్మ. ఎందుకు ఈసారి 26 ఉన్నాయన్న? మరి 30 ఉన్నప్పుడు దానిలో 15% చేస్తే 26. మనం ఆల్రెడీ ఒక వీడియోలో చేసాం చూడండి, మన వీడియోలో మన ఛానల్లో ఉంటుంది. అందుకని కొత్తగా ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇలాంటి న్యూస్ వచ్చే అవకాశం ఉంది. అది ఆల్రెడీ చెప్పాము ఇంతకుముందు. మరి అన్నా గౌరీ మెడికల్ కాలేజీ తిరుపతి జిల్లా, ఇది దీనిలో 50 వచ్చింది. New college permitted after phase 1 counselling తర్వాత వచ్చిందంట. దీనిలో మనకి ఇంటేక్ 50, అంటే ఇంటేక్ 50 అంటే 50% కన్వీనర్ కోటా, అంటే 50% మేనేజ్మెంట్, అంటే 50 సీట్లు మాత్రమే వచ్చినాయి. శాంతిరామ్ మెడికల్ కాలేజీ 200, 150 నుంచి 200, అంటే 250 అడిషనల్ సీట్స్, అంటే మనకి 25 వచ్చినాయి. మొత్తము ఇక్కడ 20, మొత్తము 101 సీట్స్ వచ్చినాయి అమ్మ. ఇక్కడ 101 సీట్స్ పెరిగినాయి, 101 సీట్స్ కొత్తగా పెరిగినాయి. ఇంకా మరి కొత్తగా మరి ఫేజ్ 1లో కొంతమంది జాయిన్ అయ్యి ఉండరు, వాళ్ళు ఆ సీట్స్ ఎన్ని ఉన్నాయో మనం చూద్దాం ఒకసారి. ఇది ఇక్కడ చూడండి, గాయత్రి విద్యా పరిషత్ 101 ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ మరి ఇంకో కాలేజ్ ఏంటంటే Gayatri Vidya Parishad. In addition above the National Commission new granted renewal చేశారు. మరి ఇంతకుముందు సపోజ్ తెలంగాణలో కూడా ఫాదర్ కొలంబాలో కూడా రెన్యువల్ చేశారు, ఇప్పుడు రెన్యువల్ చేశారు. 100 సీట్స్ వస్తాయి. ఇక్కడ 101 వచ్చినాయి కదా, 101 ఇక్కడ ఒక 100 అంటే 201 సీట్స్, 201 వచ్చినాయి. 201 ఇంకెన్ని సీట్స్ మిగిలి ఉన్నాయో చూద్దాం మనం. Female candidate Anna medical college 201 సీట్స్తో ఇక్కడ ఆల్రెడీ స్టూడెంట్స్ మరి ఎవరు ఫేజ్ 1 కౌన్సిలింగ్లో ఎవరికైతే సీట్ రాలేదో వీళ్ళకి మంచి అద్భుత అవకాశం ఇది. ఇలాంటి ఇక్కడ చూడండి, ఇక్కడ టోటల్గా ఏంటంటే అడిషనల్ సీట్స్ ఒంగోలు 20, 26, అన్నా గౌరి 50, అడిషనల్ సీట్ పర్మిట్ నంద్యాల 25, మరి గాయత్రి ఇక్కడికి ఇక్కడికి 201 వచ్చినాయి అమ్మ. ఇక్కడ 201, ఇక్కడ ఒక వేకెన్సీస్ ఇవి అన్ఫిల్డ్, ఇవి వీళ్ళకి వస్తాయి. ఎన్సీసీ వాళ్ళకి, స్పోర్ట్స్, ముస్లిం మైనారిటీ, SC 1 వీళ్ళకి వస్తున్నాయి. వీళ్ళకి ఈ సీట్స్ పోయి మనకి ఇక్కడ ఒక 74 వస్తాయి, 74 275, ఇక్కడ ఒక 61 వస్తుంది. 61 6 6 13, 336 సీట్లు అమ్మ. ఆల్రెడీ ఇంతకుముందు 380 అంత సీట్లు చెప్పినట్టు గుర్తు. 336 సీట్లు మనకి భారీగా మిగిలినాయి. 300 సీట్లు ఫేజ్ 2కి వచ్చే అవకాశం ఉంది. వచ్చేసినాయి, అఫీషియల్గా వచ్చినాయి. మీరు షెడ్యూల్ అయితే నోటిఫికేషన్ ఈ లోపే పెట్టుకోవాలి. 26వ తారీఖుని మనకి పెట్టుకోవాలి. 26 శుక్రవారం, మరి ఈరోజు శనివారం, మరి ఆదివారం సండే మీరు వెబ్ ఆప్షన్స్ ఎక్సైజ్ చేసుకోవాలి. 28th ఆదివారము 28 8 గంటల లోపు మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. మనకి చెప్పాను కదా, మరి 201 పైన 300 పైన మనకి కొత్త సీట్లు వచ్చేసినాయి. ప్రతి ఒక్కరు కూడా యూనివర్సిటీ ఫీజు క్లాసెస్ 22 నుంచి క్లాసెస్ పెట్టారు. యూనివర్సిటీ ఫీజు ఆ పేమెంట్ ఆఫ్ 10,000 రూపాయలు యూనివర్సిటీ ఫీజు కట్టాలి. Fresh allotment during phase 2. Candidate who have been allotted seat shall report at allotted college within reporting schedule by downloading the allotment order and payment of tuition fees 10,600 along with original. 10,000 రాగాలనే seat రాగానే మీరు 10,600 పెట్టుకోవాలి. క్లాసెస్ ఇదమ్మా, ఇది అఫీషియల్ న్యూస్. ప్రతి ఒక్కరు కూడా వెబ్ ఆప్షన్స్ పెట్టుకొని మనకు సండే 8 గంటల లోపు మీరు వెబ్ ఆప్షన్స్ అయితే ప్రతి ఒక్కళ్ళు పెట్టుకోవాలి. మరి ఆల్ the best. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని, ఆల్రెడీ మన ఛానల్ ఇంతకుముందు చెప్పాం, ఇన్ని సీట్లు వస్తాయి, అన్నా గౌరీలు వస్తాయి, నంద్యాలలో వస్తాయి, రిమ్స్లో వస్తాయి, గాయత్రిలో వస్తాయి అని చెప్పడం ద్వారా సేమ్ వీళ్ళు కూడా మరి అఫీషియల్గా వీళ్ళు ఇవ్వటం అయితే జరిగింది. కొన్ని రోజుల క్రితము మా ఛానల్లో కూడా చూసే ఇన్స్ట్రక్షన్స్ అన్నా గౌరీ మెడికల్ కాలేజీ, తర్వాత Gayatri medical college Visakhapatnam phase 2 for admission into, అంటే గాయత్రిలో ఏంటంటే ఈ 100 అనేది రెన్యువల్ కాలేదమ్మా, వాళ్ళకి ఏదో ప్రాబ్లం వచ్చి ఎంసీసీ వాళ్ళు రెన్యువల్ చేయలేదు. ఈసారి ఇక్కడ మరి తెలంగాణలో కూడా మనకు ఫాదర్ కొలంబాలో కూడా రెన్యువల్ అయిన ఈ యొక్క 50 సీట్స్ అవి ఇక్కడ తెలంగాణ వాళ్ళకి అవి వచ్చినాయి. మరి ఇవి కూడా రెన్యూ వచ్చేసి ఉంటాయి. All the best, thank you, bye. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.